అన్న, నా పేరు సర్పంచ్ పద్మ చెంచు. ఇక్కడికి వీచేసిన మా పెద్దన్న రామన్నకి మరియు చిన్నన్న బాలరాజన్నకి, స్టేజ్ పై ఉన్న నా గౌరవ పెద్దలందరికీ మరియు ఇక్కడికి వీచేసిన నా కుటుంబ సభ్యులైన అన్నలు, అక్కలు, BRS Party కార్యకర్తలకు అందరికీ నా వందనాలు. అన్న, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు బాలరాజన్నకి ధన్యవాదాలు. నేను అనుకున్న ప్రజలకు ఎంతో సేవ చేయాలని నాకు BRS Party ఉద్యమకారుల నుంచి నాకు బీఆర్ఎస్ జెండా కాదు, ఉద్యమకారుల జెండా అది. నేను నా భుజాల పైన 5 సంవత్సరాలు మోసి నా ప్రజలకు నా జీవితాన్ని అంకితం చేశాను. అది మీ నుంచే నాకు సాధ్యమైంది. ఇంతసేపు అంటున్నారు మనం ఓడిపోయినాం, మాకు చాలా బాధగా ఉంది అని కొంతమంది అన్నలు అంటున్నారు. అన్న, మనం ఓడిపోలేదు, మనము గెలిచినాం. ఎప్పుడు తెలంగాణ సాధించుకున్నప్పుడే మనము గెలిచినాం. ఇది ఎవరికైనా నక్కలకు వినిపించేలా మనం మారుమోగాలంటే మనము తెలంగాణ సాధించినప్పుడే గెలిచినాం, మనం ఓడిపోలేదన్నా. మనము ఎప్పుడో ఎప్పటి నుంచో ఉద్యమాలు జరుగుతున్నాయి, కానీ మన కేసీఆర్ సార్, మన రామన్న, ఇక్కడ ఉన్న ఉద్యమకారులు, మన తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఏకం కూడి మన తెలంగాణ సాధించుకొని మన 2 సార్లు మనం కేసీఆర్ ని ముఖ్యమంత్రిగా ఎన్నుకొని మన ప్రభుత్వాన్ని ఎంతో విజయవంతం చేసుకున్నాం. కానీ మన పొరపాటు ఏడ జరిగిందో తెలియదు. కానీ ఇప్పటి నుంచైనా మనం గట్టిగా పోరాడి పార్లమెంట్ లో కూడా మన విజయాన్ని మోగిస్తూ గెలుపు పొందాలని కోరుకుంటున్నా. Thank you అన్న. నేను ఒకప్పుడు బాలరాజ్ అన్నని నాకు KTR సార్తోని ఒక్క ఫోటో దిగుతా అని అడిగినా ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.